Telangana ఉద్యమంలో విద్యార్థుల ఆత్మ బలిదానాలను ఆపాలని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని తెలంగాణ ప్రజల చిరకాల కోరికను నెరవేర్చేందుకు సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందన్నారు మాజీ ఎమ్మెల్యే, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి. రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రిని దళితుణ్ణి చేస్తానని మాట ఇచ్చి మోసం చేసిన వ్యక్తి కేసీఆర్ అన్నారు. సోనియా గాంధీకి పదవి పట్ల వ్యామోహం లేదని, రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నా పదవి వద్దని మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రిని చేశారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ఆరో వార్డులో కాంగ్రెస్ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ ఆధ్వర్యంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీలో ప్రజల కోసం నక్క రాములు గౌడ్ సిమెంట్ కుర్చీలను ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా నరసారెడ్డి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందన్నారు. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ కలలను నెరవేర్చాలని కోరారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని కోరారు. కార్యక్రమంలో market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, సీనియర్ నాయకులు నక్క ఏగొండ, సుభాష్ చంద్రబోస్, మతీన్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ బర్త్డే సందర్భంగా ఇప్పుడే గజ్వేల్ హెడ్ క్వార్టర్లో మా రాముల్ గౌడ్ గారు వారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బెంచీలు ఈ కాలనీ వాసులకు డొనేట్ చేసి అదేవిధంగా కేక్ కట్ చేయడం జరిగింది. నిజంగా ఇవాళ మనందరి అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే సోనియా గాంధీ తలుచుకుంటేనే, సోనియా గాంధీ అనుకుంటేనే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఎందుకంటే సోనియా గాంధీ ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ అందరు కానీ ఆత్మహత్యలు చేసుకుంటారు. తెలంగాణ కావాలని ఎప్పటి నుంచో వాళ్ళ కోరిక ఉన్నది, ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి. మరి ఆత్మ బలిదానాలు ఆపాలి, వాళ్ళ కోరిక తీర్చాలనే ఆలోచనతోని ఆమె మాట ఇచ్చి మాట నిలుపుకొని మనకు తెలంగాణ ఇచ్చిన.